వారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాము తండ్రి. ఈరోజు మరి ధాన్యం గారు కుటుంబం ద్వారా మీ మాటలు వినిపించబడుతున్నాయి తండ్రి. ఇక్కడ చేరి వచ్చిన ప్రతి బిడ్డ కూడా మీ మాటలు శ్రద్ధగా విని హృదయంలో భద్రపరుచుకొని ఆ మాటల ప్రకారంగా జీవించడానికి సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాను. విని ఇక్కడి వరకు విడిచిపెట్టే వారంగా మేము ఉండక, మాకు ఈ జీవితాన్ని ఇచ్చిన కన్న తండ్రి గురించి, మాకు పాప శాపాల బలహీన సమయాల్లో పాపంతో మేము పట్టబడి ఉన్నప్పుడు యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చి ప్రాణం ఇచ్చిన పరిశుద్ధాత్మ వారు ఇప్పటికి కూడా మాకు సహకారంగా ఉండి తోడుగా ఉండి నడిపిస్తున్న పరిశుద్ధాత్మ వారి గురించి నాయన మేమందరం కూడా చెప్పేవారంగా ఎదగటానికి ఆ జ్ఞానాన్ని మా అందరికీ దయచేయండి తండ్రి. మా శరీర బలహీనతలకు వచ్చినప్పుడు ఎన్నో లక్షల కోట్లు పెట్టుకుంటాము, కానీ నీ మాటలు చెప్పించటానికి నాయన మేము ఏమి ఖర్చు పెట్టలేని వారంగా ఉంటున్నామేమో. ప్రతి ఒక్కరు మేము ఆలోచించుకొని నీ మాటలు చెప్పేవారంగా ఈ జీవితం మీరిచ్చారు తండ్రి. మీరిచ్చిన ఈ జీవితం మీరు మమ్మల్ని నడిపిస్తున్నారు. ఈ రోజును చూడని వారు ఎంతో మంది ఉన్నారు. మేము ఉన్నామంటే ఈ భూమి మీద మీ దయ, మీ కొరకు మేము ఏదో చేస్తామని మమ్మల్ని మీరు పోషిస్తున్నారు, నడిపిస్తున్నారు, జీవింపజేస్తున్నారు తండ్రి. మేము ఇంకనూ నాయన తెలుసుకొని మీ కొరకు పనిచేసే వారంగా అందరం ఇక్కడ ఉన్న వారందరం కూడా మీ మాటలు చెప్పే వారంగా తండ్రి మా హృదయాలను కదిలించమని మీ దాసుడు నిలబడి మాట్లాడుచుండగా నిలబడ్డది మీ దాసుడే కానీ మాటలు మీ మాటలయ్యా. మీ మాటలు మేము శ్రద్ధగా వినటానికి మా సహాయం దయచేయమని ప్రభు ద్వారా ప్రార్థన అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.